వా, ఏం పడదు కంట్లో మీతి రొత్తుకుంటుంది అమ్మ, కంట్లో రాళ్ళు రాడు.
బోటనీ పాఠముంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ.
ఏకా కంట్లో రాళ్ళు తీస్తాం, కంట్లో రాళ్ళు తీస్తాం, ఏది బన్నా తీస్తాం.
కంట్లో బాగా వచ్చే కంట్లో ఇట్లా, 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 ఇట్లా.
ఆనా వస్తా. దొరకరా ఇయాల మంచి బేరం, బకరగాని బకర వేసి.
అబ్బా, కన్ను ముక్కు
ఇంతకు ఏమైందన్నా యా కన్ను?
అబ్బా, నిన్నటి నుంచి రా, నిన్న గోడ కట్టనీకి పోయింటి, మొత్తం ఆ గోడ కట్టనీకి పోయిన కానుంటి నొప్పి లేచిదనా, చూడనా రప్పన, ఫుల్ నొప్పి. చూడనా రప్పన, కళ్ళు మూకు నొప్పి లేచిదా.
సర్లే, దానికి ఏం చింత చేయొద్దు, ఇట్టాడు ఎన్నో చూసిండ్లు నన్ను కన్నిడి.
ఏమన్నా ఎవడన్నా గాలి ఉగ్గుకొని తీస్తారు కంట్లో నుండి, నువ్వు ఎదురూపుతావనా?
తిక్కనాయుడా, శాననాయుడా, లే, నేను నిన్న గోడ కడుతుంటే ఇంతలో మిటక రాయి పడేదా. దీనికే గాని డాక్టర్ దగ్గర పోయింటే ఆపరేషన్ చేయడానికి 50,000 అవుతుండే. నాకు ఊక 5,000 ఇస్తే కొన్ని సార్లు బిల్లు కట్టు.
అవ్వు కదా, నేను మంచి పని చేసేవాళ్ళనా, నీ మొక్కలన్నా మంచి చేసినావనా? నీకు 5,000 ఏమి ఎక్కువ తీసుకున్నా, 10,000 తీసుకో పడు.
ఆ, తే. ఏసిరా బకరగాని ఇయాల, ఇయాల గంటాయా, రేపు ఇట్టాడు బకరగాడు ఎవడన్నా దొరికింటే బాగుండేది.
అమ్మ, ఇట్లా కొడుకు అంతలా పెట్టరా తీసి పెట్టుకుని మళ్ళా నొప్పి అమ్మ. నేను కొడుకు మళ్ళా ఫోన్ చేద్దాము, ఈ తీరు అసలు కన్ను. అబ్బా.
నమ్మ నిన్నేమి ఒకని బార్లేసి ఆరాం తాగి తింటే. ఈ రోజు ఎవడన్నా దొరికింటే బాగుండే కదా. ఇదే చేసా. హలో.
అన్నా, రప్పన్ రా అన్నా, మళ్ళా కన్ను ఫుల్ ఒత్తుకుంటుంది, నువ్వు ఎట తీసివేమో, రప్పన్ రా అన్నా, ఆడ నిన్న కాడు ఉంటుంది చూడన్నా, రప్పన్ రా. అన్నా, రా, నువ్వు ఇంతకీ ఎట్ట తీసినది రా? ఈ తీరు అసలు కదన్నా, ఈ నొప్పి కానీ చచ్చిపోయే మేలు కదన్నా. ఇంతకు రాయి దీనికి వస్తుందా లేదన్నా ఇంతకీ?
సరే, సరేలే కానీ ఈ పొద్దు పొద్దున ఏంటికన్నా పనికి పోయేటివే?
నాని ఇవాళ ఆడాలనక కూలి పోయిండనా కలిపేకనీకే.
సరే, సరేలే, మళ్ళీ కంట్లో ఏమన్నా పడింది నేను చెక్ చేస్తున్నా.
నిదానం, నిదానం, మన ఈ తీరు నొప్పి.
సరే, సరే.
అబ్బా. ఇది
ఇక్కడ చూడలే, ఆడలేనక కలుపు దీనికి పోవా, కంట్లో ఒకటేసారి కురిసికే పడేదా.
ఆ, కురిసికే పడదా? నువ్వేం పెద్ద లెక్కలు చెప్తున్నావు నాకే?
ఒరే నాయనా, ఒక కంట్లో లాయరే పడిండే, కురిసికే పడేదేం పెద్ద పనే?
సర్లేనా, మళ్ళా ఇది నొప్పి కొంచెం తగ్గుతుంది, తగ్గితేనే సరిపోయా, లేకుంటే అసలు మళ్ళా ఏమని కథ.
సరే సరేలే, ఇప్పుడు ఇదే కానీ నువ్వు మళ్ళీ డాక్టర్లు పోయింటే పక్క 1,00,000 రూపాయలు తీసుకుంటారు. ఏంటంటే ఇనుప సామానం కాబట్టి నాకు ఒక 50,000 కట్టు సార్, అంతే.
50,000? బాగా సార్లేనా, 1,00,000 రూపాయలు పోయేదానికని 50,000 మేలు కదా.
అదే.
పట్టు తీసుకోనా.
సరేలే. వేస్తారా బకరగా, నిన్న 5,000, ఇవాళ 50,000. ఓ నెల దినాలు తాగి తిని ఎదారు లేదు. రేపే కానీ ఏమన్నా ఫోన్ చేసి అనుకో, అయిపోయావన్నీ ఇంక మొత్తం సంవత్సరం సరిపడా డబ్బులు లాగేస్తా. కథామిక.
అమ్మ, ఇవాళ మళ్ళా నసగసి కన్నుకు నా గుంజ. మొన్న ఫస్ట్ నాడేమో ఇటుక పిల్ల తీసా, నీ అమ్మ నిన్నేమే కుర్చుక తీసా. ఇదేమి సినమ్మ ఈ తీరు నొప్పి అది? ఇవాళ ఏం చేసినాను బోకూరోట నేను అమ్మ మళ్ళా ఫోన్ చేస్తాం, ఇది ఈ తీరు నొస్తుంది.
ఈడు బకరగాడు. హలో.
హలో, రప్పని రాలే, మళ్ళా బతుకుని నీ కండరాలకు నా గుంజ ఈ తీరు నొప్పి లే, రప్పని రాలే.
వచ్చేసా, వచ్చేసా, ఏం చింత చేయకు, నేను వస్తున్నా కదా.
రప్పని రారు నాయన, ఈ తీరు నొప్పి కదా నాయన కన్ను మళ్ళా నేలకు రప్పని చూడే, లేకుంటే కన్ను బీకించుకో.
సరే సరేలే, కన్నేటి బీపేస్తావు, నీకు నన్ను లేనా?
ఏం లేవు.
ఇంతకీ ఈ పొద్దు ఏం పని పెట్టివి?
ఏం చేయదనా, ఒక బోకూర ఉండేనా.
బోకూర ఉండేవునా? సరే సరేలే, మళ్ళీ ఏం పడిందో చెక్ చేస్తా బోకూర.
బాగా చూడప్పా.
ఇక్కడ చూడలే. బోకూర ఉండేనంటావు, కంట్లో ఒకటేసారి మడికే పడేదే. జాగ్రత్త ఉండనీకి రాదా అదే మడిక?
ఏ నన్ను మట్టి కుండలు కదా పండింది, సిల్వర్ తవక.
తవకనా? ఏ తవక గీక నాకు తెలదు, మట్టి కుండ వచ్చేదా మట్టి ఇదే మడికనే.
ఏ లేదురా, తవక, తవకలు ఉండవు మా ఇంట్లో, మట్టి కుండ నేను ఎప్పుడు చేసాను?
ఏ అదల్లా కాదు, ఇప్పుడు పడింది నీ కంట్లో మడికే.
ఏ తవకలే.
ఏ మడికలే.
తవకలే.
ఏ మడికలే. ఏ మడికలే.
ఏ తవక.
ఏ వానని పిలిచి.
ఏ రాలే, రాలే.
చూడనా, ఈయన కంట్ల నిన్న ఇటుక పడిండే, ఇటుక తీస్తే, కురిసె పడిండా, కురిసె తీస్తే, ఇప్పుడు మడిక పడదంటే ఒప్పుకుంటలేడు చూడనా.
ఇదే నన్ను ఫస్ట్ నాడు గోడ కట్టి పోయింటి, ఈతకు పడిందంటే సరేలే అంటే, ఇప్పుడు కుసుక పట్టుకొని కలుపు పోయింటి ఆడలేనక, అది సరేలే కుసుక పడదేమోనని అది ఇచ్చి పెడితే, ఇదేమో మడిక పట్టుకొని వచ్చి మడిక పడేది అంటాడు. ఎలా నువ్వు సిల్వర్ బావంతోటి తవకతోటి వండినా.
రే, మీలకట్టోన్ గానోళ్ళు జీవితంలో ఏడ దొరకరు రే, మీలకడితే రా బాబు, ఏలా ఇప్పుడైనా అలాంటి పడితే.
ఏ, తవకలే.
ఏ, మడికలే.
తవకలే.
ఏ, మడికలే. ఏ, తవకలే.
ప్రేమయాత్రలకు బృందావనము, నందనవనము ఏలలో, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏల.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత పక్కా అందరూ నవ్విండ్రని మేము తప్పకుండా అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఎవరిని కించపరచడానికి కాదు ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది జస్ట్ నవ్వుకోవడానికి చేసినాం ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా ఎవరికన్నా మనోభావాలు దెబ్బతింటే మమ్మల్ని క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి friends.
Subscribe Simba vlogs.
Bye friends.
Bye bye.